హాయ్, హలో, నమస్తే. joru tvకి స్వాగతం. ఈరోజు మనం గాణగాపూర్లోని మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. గుల్బర్గా ప్రాంతంలోని గాణగాపూర్ గ్రామంలో కొలువై ఉన్నాడు శ్రీ నృసింహ సరస్వతి. దత్తాత్రేయుల వారు నృసింహ సరస్వతి అవతారంలో ఇక్కడ ఉన్నట్లు చెప్తారు. సుమారు 60 సంవత్సరాల పాటు నృసింహ సరస్వతి స్వామివారు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ మనకు కనిపిస్తున్న వృక్షం పేరు ఔదంబర వృక్షం. స్వామివారు ప్రతిరోజు నిత్యం ఉదయం వేళ ఈ ఔదంబర వృక్షం వద్ద తపస్సు చేసుకునేవారట. అందుకే ఈ వృక్షం వద్దకు పెద్ద ఎత్తున భక్తులు వచ్చి ఆ వృక్షం చుట్టూ తిరిగితే తమలో ఉన్న చెడు అలాగే ఎన్నో కర్మఫలాలు పోతాయని నమ్ముతారు. ఇక్కడ కనిపిస్తున్న వృక్షమే ఔదంబర వృక్షం. స్వామివారు నిత్యం ఇక్కడ తపస్సు చేసుకునేవారు. నృసింహ సరస్వతి స్వామివారు ఇదే గోదావరి తీరంలో స్నానమాచరించి అనంతరం ఇక్కడ తపస్సు చేసుకునేవారట. గాణగాపూర్లోని సంగమం వద్ద ఈ వృక్షం కనిపిస్తుంది. ముందుగా సంగమంలో స్నానమాచరించి అనంతరం ఇక్కడ ఉన్న ఔదంబర వృక్షం చుట్టూ 8 ప్రదక్షిణలు లేక 108 ప్రదక్షిణలు చేస్తే మోక్షం లభిస్తుందని నమ్ముతారు. అందుకే ఇక్కడికి వచ్చిన వారు స్వామివారికి ఇలా ప్రదక్షిణ చేసి ఔదంబర వృక్షం వద్ద తమ మొక్కును చెల్లించుకుంటారు.